Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను సాక్షి ఫండే ఆదివారం పుస్తకంలో వచ్చిన పద వినోదం 798 తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను.
ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, నిలువు మూడుతో కలిసి శ్రీరాముడు పుట్టినరోజు. నిలువు మూడు తెలుగు 9వ తిథి. నిలువు మూడు నవమి. ఒకటి అడ్డము, నిలువు మూడుతో కలిసి శ్రీరాముడు పుట్టినరోజు శ్రీరామ నవమి. ఇక్కడ నవమి వచ్చింది కాబట్టి ఇక్కడ శ్రీరామ. ఒకటి నిలువు, గుంటూరు కారం హీరోయిన్ శ్రీలీల. 8 అడ్డము, కిషోర్ కుమార్ భార్య పేరు. అసలు ఈనాడు ఆమె పేరు కొంచెమైనా గుర్తుందా? లీనా. 2 నిలువు, దగ్గుపాటి సురేష్ వాళ్ళబ్బాయి hero dash Rana, hero Rana. 3 అడ్డము, కాననము మధ్యలో లభించే పువ్వు నన. 4 నిలువు, 50వ తెలుగు సంవత్సరం నల. 9 అడ్డము, డాష్ తేనెపాట తొలి వయసు పూలతోట పరువాల చిన్నెల సయ్యాట ఘంటసాల జిక్కి యుగళ గీతం వలపు తేనెపాట. 11 అడ్డము, భూమి అంటే పుడమి, పుడమి. 12 నిలువు, హాలండ్ దేశస్థులను డాష్ వారు అంటారు డచ్చివారు. 14 అడ్డము, తిరుచిరాపల్లి క్లుప్తంగా, తిరుచిరాపల్లి క్లుప్తంగా తిరుచి, తిరుచి. 11 నిలువు, మగవాడు పురుషుడు, పురుషుడు. 21 అడ్డము, డాష్ అవును దొరకడు, దొరకడు కూడా, చిక్కడు దొరకడు. 17 నిలువు, తూర్పు ప్రాచి, ప్రాచి. 22 నిలువు, వెనుదిరిగిన జ్యేష్ఠ సహోదరి. జ్యేష్ఠ అంటే మొట్టమొదటి, ప్రథమ అని. మొట్టమొదటి సహోదరి అక్క అంటాం కదా, ఇట్లా రివర్స్గా రాయాలి. 5 అడ్డము, 7 నిలువు చూద్దాము ముందు. సరస్వతి దేవిని తలంచి చేతంబూనేది పుస్తకం. పుస్తకం. 10 అడ్డము ఒక నక్షత్రం హస్త. 6 నిలువు షిరిడీకి 5 కిలోమీటర్ల దూరంలో గల గ్రామం టాహరా. తిరగేయండి అంటే రహట, తిరగేయండి అన్నాడు కాబట్టి రహట. రహాట. 13 అడ్డము చెరువు తటాకం రహట అని. 5 అడ్డము భయం అంటే వెరపు. వెరపు. 13 నిలువు 15 అడ్డము చూద్దాము. జానపద హీరో కాంతారావు గారిని గుర్తుకు తెచ్చే సినిమా కాంతారా. 13 నిలువు సూర్యుడు తరణి. తరణి. 16 నిలువు ఒక చర్మ వ్యాధి ఒక పుష్పం తామర. 19 అడ్డము వజ్రం లాంటి రెండు పేర్లు కలిపి పెట్టుకున్న నిర్మాత దర్శకుడు గోపాలరత్నం నిర్మాత దర్శకుడు గోపాలరత్నం సుబ్రహ్మణ్యం మణిరత్నం. 20 నిలువు వేగం రయం. 23 అడ్డము డాష్ సాగరం దుఃఖం అంటారు వేదాంతులు. సంసార సాగరం. 18 నిలువు దీన్ని పెంచి పెద్ద చేయటం మగవాళ్లకే సాధ్యం. మీసం.
మీసం. 24 నిలువు. ఇది మీ చేతిలోనే ఉంది. ఇది మీ చేతిలోనే ఉంది అంటే ఈ ప్రశ్న చాలా రకాలుగా అర్థం చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది మీ చేతిలోనే ఉంది అంటే సాక్షి పుస్తకం ఇప్పుడు మన చేతిలోనే ఉంది కదా, లేదా సంతోషం మన చేతిలోనే ఉంది అంటాం. సంతోషం అంటే సాతం అని, సాతం అని కూడా అంటాము. లేదా సాధ్యం కానిది ఏదీ లేదు, అంతా మన చేతిలోనే ఉంది అంటాం కదా, సాధ్యం అని కూడా రాయొచ్చేమో. ఇలా చాలా రకాలుగా ఆలోచించవచ్చు ఈ ప్రశ్న. నేను సాక్షి అని రాస్తున్నాను. ఇది మీ చేతిలోనే ఉంది. ఇప్పుడు సాక్షి బుక్ మన చేతిలోనే ఉంది కాబట్టి సాక్షి రాస్తున్నాను. 24 నిలువు సాక్షి రాసుకోవచ్చు, లేదా సాతము, సాతం అంటే సంతోషం, సాధ్యం, ఇలా చాలా రకాలుగా రాసుకోవచ్చు ఫ్రెండ్స్. నేను సాక్షి అని రాశాను. నెక్స్ట్ 27 అడ్డము. తేనెటీగలో లభించే వేడి వేడి పానీయం టీ. టీ. 31 అడ్డము. నమస్కారం, వందనం. 26 నిలువు. ఒక కూర ఒక పద్యం. కంద, కంద పద్యాలు అంటాం కదా, కంద కూర కూడా. 32 నిలువు. ఇంద్రుని తోట, నందనం. నందనం. 35 అడ్డము. దూరం, దవ్వు. దవ్వు. 34 నిలువు. శివుని వాహనం, నంది. 37 అడ్డం. ఒక పుష్పం శివుడి వాహనం ముందర ఉంటుంది, నందివర్ధనం. 30 నిలువు. యుద్ధం, కథనం కాదు, ముందు 29 చూద్దాము. 29 అడ్డం. గాడిద, గార్ధభం.
గార్ధబం. 30 నిలువు యుద్ధం అంటే భండనం. 33 అడ్డము అలంకారం మండనం. మండనం. 25 నిలువు బురద. బురద అంటే కర్దమం. కర్దమం. 28 నిలువు తృప్తి తనివి. తనివి. 36 అడ్డము ఆలస్యం విలంబం. విలంబం. 24 1 కొంచెం డౌట్గా ఉంది ఫ్రెండ్స్. ఇది మీ చేతిలోనే ఉంది అన్నారు కాబట్టి నేను సాక్షి అని రాశాను. ఇంకా వేరే పదం ఏదైనా ఉంటే మీరు కామెంట్స్ రూపంలో తెలియజేయగలరు. Thank you for watching. Please subscribe to my channel.